ఫోటో పోజీ కట్టారు, కట్ చేస్తాను కదా.
కట్ చేసి నీకు తినిపించద్దు. ఇది ప్రెస్.
Friendship, friendship.
Telugu Desam party ప్రధాన కార్యదర్శి, మా యువ నాయకుడు, భవిష్యత్ ఆశాజ్యోతి, తెలుగుదేశం పార్టీ రాజకీయాలకు శ్రీ నారా లోకేష్ జన్మదిన సందర్భంగా ఆయనకు శుభ ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఆయనకి ఎల్లవెల్లా ఉండాలనుకుంటూ, ఈరోజు ప్రొద్దుటూరులో లోకేష్ బాబు గారి జన్మదిన కార్యక్రమం తెలుగుదేశం పార్టీ తరఫున శాసనసభ్యులు వరదారెడ్డి గారు, కొండారెడ్డి గారు, రాఘవరెడ్డి గారు, ముక్తార్ గారు, పుల్లయ్య, అందరి రఘురామ్ గారు అందరి ఆధ్వర్యంలో కూడా నిర్వహించడం జరిగింది. లోకేష్ బాబు గారు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత యువగళం పాదయాత్ర ద్వారా ఒక పరిణితి చెందిన రాజకీయ నాయకుడుగా, ఒక మేధావిగా, ఒక రాజనీతిజ్ఞుడిగా మార్పు చెందినాడు. ముఖ్యంగా ఆయనకు మంత్రిగా ప్రమాణం స్వీకారం చేసిన తర్వాత ఆయనకి ఇచ్చినటువంటి ఎలక్ట్రానిక్స్, కమ్యూనికేషన్స్ కానీ, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కానీ, అదేవిధంగా మానవ వనరుల అభివృద్ధి శాఖ కానీ, వీటన్నిటికి కూడా సంపూర్ణ న్యాయం చేస్తూ అన్ని డిపార్ట్మెంట్లో కూడా విప్లవాత్మకమైన మార్పులు తెచ్చాడు. ఈరోజు ముఖ్యంగా దావోస్ పర్యటనలో ఆయన చేసే చర్చలు, ఆయన కలిసిన కంపెనీ ప్రతినిధులు, ఆయన పరిణితికి, ఆయన దూరదృష్టికి, ఈ రాష్ట్ర అభివృద్ధికి ఆయన ఎంత తప్పిస్తున్నాడో మనందరికీ కూడా పత్రికల ద్వారా, మీడియా ద్వారా తెలుస్తుంది. ఈ రాష్ట్రాన్ని భవిష్యత్తులో అభివృద్ధి చేయగలిగిన నాయకుడు ఈరోజు దావోస్ పర్యటన ద్వారా కానీ, కమ్యూనికేషన్ రంగంలో కానీ, ఎలక్ట్రానిక్స్ రంగంలో కానీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లోని అనేక సంస్థలు నవ్యాంధ్రప్రదేశ్లో స్థాపించేదానికి చంద్రబాబు నాయుడు గారి కృషి వలన, అదేవిధంగా లోకేష్ గారి కృషి వలన కూడా ఈరోజు పరిశ్రమ స్థాపించడానికి ప్రతి ఒక్కరు కూడా ముందుకు వస్తున్నారు. దాని
తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి, మన యువ నాయకుడు రాష్ట్ర భవిష్యత్తు లోకేష్ బాబు గారి జన్మదినం సందర్భంగా ప్రొద్దుటూరు ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి గారి ఆఫీసులో వాళ్ళ తమ్ముడు నంద్యాల వరదరాజులరెడ్డి రాఘవరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు బర్త్డే కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. దాని సందర్భంగా మన కడప జిల్లా ప్రజలకు, కడప జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు నాయకుడు, తెలుగుదేశం పార్టీలో ఆది నాయకుడు ఎన్టీ రామారావు, దివంగత ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు చనిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు పార్టీ పగ్గాలు పెట్టి పార్టీ బలోపేతానికి, ఇటు రాష్ట్ర అభివృద్ధికి, సంక్షేమానికి అన్ని దాంట్లో కృషి చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అదే బాటలో నడుస్తూ రాష్ట్ర భవిష్యత్తును, రాష్ట్ర యువతను రాజకీయాలకు తీసుకొని వచ్చి రాష్ట్ర భవిష్యత్తు కాపాడాలనే ఆంక్షతో ఈరోజు లోకేష్ బాబు గారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి మనం అందరము ఆయన బర్త్డేలు ఇంకా చాలా చాలా చేసుకోవాలని, ఆయన పూర్తిగా నిండు నూరేళ్లు ఉండాలని, ఆయుర ఆరోగ్యాలతో బాగుండాలని చెప్పి మనం అంతా దేవుణ్ణి కోరుకుంటూ అందరం కూడా తెలుగుదేశం పార్టీ బలోపేతానికి, తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో ప్రజలకు సేవలు చేసే విధంగా కార్యకర్తలంతా కృషి చేసి పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మనం రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారి జన్మదిన సందర్భంగా మన ప్రొద్దుటూరు కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఉత్సాహంగా ఆయన యొక్క నూరేళ్లు ఇటువంటి కార్యక్రమాలు జరుపుకోవాలని పుట్టినరోజులు జరుపుకుంటూ ఉన్నత పదవులు ఇంకా పైకి పైకి పోయి రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాకు కూడా ఎదగాలని కోరుకుంటూ మన ప్రొద్దుటూరు తెలుగుదేశం పార్టీ ప్రజల తరఫున ఆయనకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ప్రొద్దుటూరు నియోజకవర్గంలో గౌరవ పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారి మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషమైనటువంటి విషయము. ఎందుకంటే ఈ మధ్యకాలంలో చూస్తున్నాము, నారా లోకేష్ గారు చేస్తున్నటువంటి అనేకమైనటువంటి అభివృద్ధి పనులు మన అందరికీ చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఏది ఏమైనా కానీ తెలుగుదేశం కార్యకర్తలకైతేనేమి, నాయకులకైతేనేమి మంచి భవిష్యత్తు ఆయన ద్వారా చెందుతుందని చెప్పి ఈ ప్రొద్దుటూరు ప్రజల తరఫున మేము వాళ్ళందరికీ తెలియజేస్తున్నాము. ఏదైనా కానీ నారా లోకేష్ గారు ఇప్పటికే కాదు, రాబోయే రోజుల్లో కూడా ఇంకా మంచి పదవులు అనుభవించి వస్తాయని కూడా మనం తెలుసు ఆయనను కోరుకుంటున్నాము. మంచి పరిపాలన తండ్రికి తగ్గ తనయుడుగా చేస్తున్నటువంటి ఆయనకు మరోమారు మన ప్రొద్దుటూరు నియోజకవర్గ తరపు ప్రజల తరపున, తెలుగుదేశం పార్టీ అభిమానుల తరపున, అందరి తరపున ఆయనకు హృదయపూర్వకంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.